ప్రదోష వేళ శివుణ్ణి అర్చిస్తే మంచిది, శివాలయానికి వెళ్తే మంచిది అని అన్నది అందరికీ తెలిసిందే. కానీ ప్రదోష వ్రతం కూడా కొత్తగా చెప్తున్నారు. ఈ వ్రతాన్ని ఎలా చేసుకోవాలి?
ప్రదోషకాల చేసేటువంటి పూజనే వ్రతంగా మార్చారు అంతే.
ఓకే.
అంటే ఏంటంటే నిత్యము అసలు వాస్తవానికి నిత్యము ఉదయము సాయంత్రము కూడా ఇంట్లో దీపార్చన జరుగుతూనే ఉండాలి.
ఓకే.
ఇంట్లో ఎప్పుడూ కూడా ఉదయం సాయంత్రం దీపం వెలుగుతూ ఉంటే ఆ ఇంట ధనలక్ష్మికి లోటు ఉండదు.
ఓకే.
అర్థమైందండి? ఇలాచీలు పెట్టండి, తమలపాకు పెట్టండి, లక్ష్మీ గవ్వలు తేవండి, ఈ నేను చెప్తాను, ఇవి కాదు అసలు ప్రాసెస్.
ఓకే.
ఖచ్చితంగా మీ ఇంట్లో నలభై ఒక్క రోజులు చేయండి సార్. మీరు ఏ పరిస్థితిలో ఉండండి, మీకు దీపం పెట్టడం కుదరట్లేదా మీ అమ్మాయిని పెట్టమనండి, మీ అమ్మాయి కుదరలేదా మీ వారిని పెట్టమనండి, మీ వారికి కుదరలేదా మీ అత్తగారిని పెట్టమనండి, ఎవ్వరూ ఒకరి చేత ఖచ్చితంగా తెల్లవారుజామున నాలుగున్నర నుంచి ఐదు లోపు దీపం, సాయంత్రం వేళ మళ్ళీ ఐదు గంటల నుంచి ఆరున్నర లోపు దీపం పెట్టండి.
హ్మ్. Okay.
దీపం ఖచ్చితంగా ఇంట్లో నలభై ఒక్క రోజులు అలా వెలుగుతుంటే మీకు ధనానికి లోటే ఉండదు. అది ప్రదోష కాలంలో సూర్యుడు అస్తమిస్తున్న సందర్భంలో ఈశ్వరారాధన చేస్తే ఆరోగ్యం నిలబెడతాడు. తెల్లవారుజామున ఈశ్వరారాధన చేస్తే నీకు బలాన్ని ఇస్తాడు.
ఓకే.
రావణాసురుడు ఎంత పనున్నా రమిస్తున్నా సరే సాయం సంధ్య వేళ అవుతోంది అంటే అన్నీ విడిచి పక్కన పెట్టి సంధ్యావందనం చేసి ఈశ్వరారాధన చేస్తారు, సైతికలింగం చేసిన. అక్కడ ఏది ఉంటే అదే, అక్కడ ఏది లేదా మనసులోనే ఈశ్వరుని ఆరాధన చేసి చేస్తారు.
ఓకే.
రావణాసురుడు తల్లి కూడా అంతే, ప్రతిరోజు సముద్ర స్నానం దగ్గరికి వెళ్ళడం, సైతికలింగం తయారు చేయడం, ఈశ్వరారాధన చేయడం.
ఓకే.
ఖచ్చితంగా ఉదయం ఆరాధిస్తే ఆరోగ్య ప్రదాతం, అంటే బలం చేకూరుతుంది. సాయంత్రం వేళ ఆరాధిస్తే ఐశ్వర్య ప్రదాయం. కాబట్టి ఈశ్వరారాధన కొంత సమయం, ఆ సమయంలో మనం ఆ పని చెయ్యాలి. ఇప్పుడు చాలామంది ఏమవుతుందంటే అండి, ఆరున్నరకు నిద్రలేస్తున్నారు, తప్పులేదు, వాళ్ళ కాలమాన పరిస్థితుల్లో ఉద్యోగ రీత్యలో లేదు.
అవును.
బ్రష్ నోట్లో పెట్టుకుని బండి వేసుకొస్తాడు ఆయన బయటికి, పిల్లలు దింపడానికో భార్య దింపడానికో కూరగాయలు తేడానికో. సూర్యకిరణాలు ఆల్రెడీ వచ్చి సూర్యుడు ఆపోజిట్లోనే ఉంటాడు, మన ఎదుర్కొన్న పువ్వు అని వస్తాడు ఆయన.
అవును. హుహు.
అది తప్పు. మీరు ఎక్కడైనా చూడండి, వాష్రూమ్స్ ఎప్పుడు కూడా ఉత్తర దక్షిణాలే ఉంటాయి, తూర్పు పడమర ఎక్కడ వాష్రూమ్స్ ఉండవు.
ఓకే.
మన సిద్ధాంతం అప్పటి నుంచి మొదలైంది. తూర్పు పడమర ఎట్టి పరిస్థితుల్లోనూ వాష్రూమ్ ఉండదు. కంబోర్డు ఎప్పుడు కూడా ఉత్తర దక్షిణాల్లోనే ఉంటుంది. మనం బ్రష్ చేసేటప్పుడు కూడా మీరు పరమట దిక్కుగా తిరిగి ఉదయం బ్రష్ చేయాలి, సాయంత్రం బ్రష్ చేసేటప్పుడు ఉత్తర దిక్కుగా తిరిగి బ్రష్ చేయాలి. ఈ బ్రష్ చేసుకుని ఖచ్చితంగా అలా చేయగలిగితే రావణాసురుడు సైతం శివుని రా అంటే వస్తాడు, వెళ్ళంటే వెళ్తాడు.
ఓకే.
పంచాంగం చెప్పడానికి బ్రహ్మ వచ్చి పంచాంగం చెప్తాడు పొద్దుటే.
హుహు.